సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, గంట కొట్టండి, ఆల్ నొక్కండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా చూడండి. మీ ఫోన్లో సిగ్నల్ అస్తమాట ఉండట్లేదా? ఇప్పుడు ఉండి తర్వాత ఉండకపోవడం, ఇంట్లో ఉండి బయట ఉండకపోవడం, ఇంట్లో లేకుండా బయట ఉండడం, ఇలా చాలామంది జరుగుతూ ఉంటుంది. చాలామంది కూడా కామెంట్లో చెప్తూ ఉంటారు. సో చిన్నగా ఒక ఆప్షన్ అయితే చెప్తాను, ఇది ఆల్రెడీ చెప్పిందే. మీరు మీ ఫోన్లో settings ఉంటాయి కదా, settings లోకి వెళ్ళండి. settings లోకి వెళ్ళిన తర్వాత మీ ఫోన్లో mobile SIM cards, mobile networks ఉంటుంది. కొన్ని మొబైల్స్లో అయితే కనెక్షన్ అని చెప్పేసి ఉంటుంది ఒక ఆప్షన్, ఒక్కో ఫోన్కి ఒకలా ఉంటుంది కదా. ఇందులోకి వెళ్ళిన తర్వాత mobile networks లోకి వెళ్ళిన తర్వాత మీరు కిందికి స్క్రోల్ చేయండి. ఇక్కడ మీకు మొబైల్ డేటా ఉంది కదా, jio 4G volt. ఇక్కడ వోల్ట్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఓకే, ఇది మెయిన్ పాయింట్ కాదు, మీకు చెప్తాను. ఇది వోల్ట్ ఆన్లో ఉంటే మీకు కాల్స్ వెళ్తాయి వస్తాయి, లేకపోతే కాల్స్ అయితే పనిచేయవు. ఓకేనా? ఇక్కడ మీకు ఏ సిమ్కి అయితే సిగ్నల్ రావట్లేదో ఆ సిమ్ అయితే సెలెక్ట్ చేసుకోండి. నాకు jio అయితే సెలెక్ట్ చేసుకున్నాను. jio సెలెక్ట్ చేసుకున్న తర్వాత నేను యాక్సెస్ పాయింట్ నేమ్ ఉందా, ఇదే మెయిన్. ఇక్కడ యాక్సెస్ పాయింట్ నేమ్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత నాకు jio నెట్లో నాకు కనెక్ట్ అయ్యి ఉంది. నేను ఏపీఎన్ అయితే jio నెట్లో పెట్టుకున్నాను. మీరు ఏం చేస్తారంటే రీసెట్ ఉందా దీన్ని క్లిక్ చేయండి. ఇక్కడ ఏముంటుంది, reset default APN select, reset default APN connection selected అనేది ఉంది కదా. ఇప్పుడు మీకు సిగ్నల్ అయితే వస్తుంది. చాలామందికి ఈ ఆప్షన్ ఆన్లో ఉంటే ఈ ఆప్షన్ ఇలా చేసిన తర్వాత సిగ్నల్ వస్తుంది.